Hi hello welcome to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి అనంతపురం జిల్లాలో ఉన్న శ్రీ కైలాస్ అనే పుణ్యక్షేత్రం చూపించబోతున్నాను. ఇది చాలామందికి తెలియదు. చాలా చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి ఇది. ఖచ్చితంగా అందరూ వచ్చి చూడతగ్గ ప్లేసు. నాకు తెలిసింది మీకు చూపిస్తాను ఈ వీడియోలో, చివరి వరకు తప్పకుండా చూడండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ షేర్ కామెంట్ తప్పకుండా చేస్తూ ఉండండి.
పని చెప్పించామా?
ముందుగా వినాయకుడి దగ్గర దీపాలు వెలిగిస్తున్నాము.
ఏం మళ్ళా పోతాను పోతుంది ఏంటి?
వినాయకుడి ముందు పుట్ట,
నేను కుంకుమ బారిన మర్చిపోతాను. కొబ్బరికాయ
ఇక్కడ కోనేరండి.
ఒకటి బొట్టు ఉండాలంట. అయినా ఆడ
ఎందుకు పోతావు? నీకు తెలియదు, మీ చెల్లెలు తిప్పాలా
నిజంగా కావద్దు.
పెట్టుకోవాలి. నేను వాడు పుట్టకాడ లేకులేని మంగ అడుక్కొని వచ్చిన. మీరే ఆడికి పోతారులే, మీ మీరే ఆడికి పోతారులే, మీరే ఆడికి పోలేరులే అని బిల్డప్ ఇచ్చింది.
కావాలని చిన్నక్క పేరు
ఏం మనకేమంట నచ్చలేదని. మీరే ఆడికి పోతారులే, మీరు ఆడికి పోలేరులే అని రవణాడు ఇద్దరు నయ్యింది నయ్యింది. ఏం వదినా మొన్న
కోనేట్లో దీపాలు వదులుతున్నారు గంగమ్మ తల్లికి.
అట్లా పోతే మంచిది. కార్తీక దీపం
అట్లా పోతే మంచిది.
అట్లా పోవాలంట.
అది రాయి వేసింది.
ఇవన్నీ ముట్టించి వదలండి.
నీళ్ళు పోతున్నాయి.
నేను దీపాలు పెట్టింటే నీళ్ళల్లో నా దీపము లోపలికి పోలే ఒడ్డునుందని వీళ్ళు కామెంట్ చేస్తున్నారు, నాలాగే నెమ్మదిగా పోతున్నాయని.
నీవు నీవు కూడా నిమ్మలంగా అదొక గెట్టు కనుక్కునే చూడు. ఇంకే
నువ్వు పోతాను గట్టి పోతాంది సావిత్రి సావిత్రి మధ్యలో
నేను మధ్యలో నిరకపోయినా నిరకపోయినా మా వదిన చిన్నగా పోతాంది ఎక్కడికో సటికి ఈడ్చుకుంటా కాలేమో కాలు ఈడ్చుకుంటూ పోయి కానీ మనలో కలతలేదు పోయింది అక్కడ పోయింది ఆ ఒడ్డుకు పోయింది.
పోయింది అక్కడ చెర్ర పడ్డపోయినా మేము.
అదే నువ్వు అక్కడ ఉంటే నేను ఇక్కడ ఉంటాను.
చూడు చూడు, ఆ పక్క ఒకరు ఈ పక్క ఒకరు ఒడ్డుకు ఎట్టపోయినామో చూడు.
అదే అదే చిన్నగా వస్తాను.
పోతుంది అమరావతి,
ఈ విధాలు ఇప్పుడే అర్థమైనాయి చూడు. ఎవరు
అమరావతితో చూడు
పైకి ఎక్కుతుంది ఎవరు దిగనంటాను చూడు.
అలిగింది అలిగింది, నా కోపం వచ్చింది.
ఇక్కడ కోనేరు దగ్గర నుంచి ఇలా పైకి వెళ్తే ఎదురుగా కనిపించేది అక్క దేవతల గుడి అండి. పాత గుడి ఉండింది, ఇప్పుడు కొత్తది కొత్తగా కడుతున్నారు. ఇటు వెళ్తే ఇక్కడ శివాలయము. స్వామివారు చుట్టూ కొండ ప్రాంతంలోనే ఉన్నారు. ఇక్కడ కొండలో నుండి గంగమ్మ తల్లి పొంగి పొరలుతూ వస్తుంది. ఇది అక్కదేవతల గుడి, కొత్త గుడి కడుతున్నారు. అక్కదేవతల గుడి పక్కకే ఇలాగా పారుతూ ఉంటుంది గంగమ్మ తల్లి ఎప్పటికీ. పరమశివుడు, గంగమ్మ తల్లి. ఇక్కడ పరమశివుడు నించోనున్నాడు, గంగమ్మ తల్లి చూస్తూ ఉంది. అటు సైడు ఒక స్వామివారు శివయ్యని నమస్కరిస్తున్నారు. శి శివాలయం అండి. ఇక్కడ ధ్వజస్తంభం.
దాకా కూడా రాళ్ళు అప్పుడే పెరిగిపోతాయి.
నడెట్లా ఉండారు, ఒడ్డు చేరినారు, ఓ అంత నడక ఎత్త అన్ని ఉండారు.
అదే ఉండాయి. ఇప్పుడు ఏం లేదు, నూనె అయితే ఉంది.
నూనె అయితే
నూనె అయితే
ధ్వజస్తంభం.
నాకు తీసుకో రాజీ.
ముందుగా దీపాలు వెలిగిస్తున్నాము.
పాలాగోత్రం పాలాగోత్రం రమణారెడ్డి, సావిత్రి, వెంకట కౌశిక్ రెడ్డి, కౌశిక్ రెడ్డి
పాల్గోత్రోభవస్య రమణారెడ్డి నామధేయస్య సావిత్రి నామధేయస్య వెంకట కౌశిక్ రెడ్డి నామధేయస్య వారి సహ కుటుంబస్య శివాశివతః. చెప్పండి.
నానుగోలు గోత్రం.
నాన్నగోత్రోభవస్య శ్రీ హరినాథ రెడ్డి నామధేయస్య
శ్రీ హరినాథ్ రెడ్డి, అమరావతి అమరావతి
అమరావతి నామధేయస్య వారి సహ కుటుంబస్య
అంతే.
మొద్దుటుంగరా స్వామి, మొద్దుటుంగరం.
మొద్దు టుంగరం అంట.
మొదటి గోత్రోభవస్య
చంద్రబాబు రెడ్డి, చంద్రబాబు రెడ్డి, ప్రగతి, యామిని, లక్ష్మీ నరసింహారెడ్డి,
చంద్రబాబు రెడ్డి నామధేయస్య ప్రగతి నామధేయస్య యామిని నామధేయస్య లక్ష్మీనరసింహారెడ్డి నామధేయస్య వారి సహ కుటుంబస్య శివాశివతః.
అల్లనేరేడు గోత్రం.
కళ్యాణగోత్రోభవస్య కరుణదాస్ రెడ్డి నామధేయస్య ప్రతిభా నామధేయస్య సాయి శ్రీకృష్ణ రెడ్డి నామధేయస్య సాయిరాం రెడ్డి నామధేయస్య రెడ్డిల గోత్ర వారి సహ కుటుంబస్య శివాశివతః రెడ్డిల గోత్రోభవస్య అశ్వత్థనారాయణ రెడ్డి నామధేయస్య వీరకుమారి నామధేయస్య రవితేజ్ రెడ్డి నామధేయస్య అనురాధ నామధేయస్య ఆదిత్యనారాయణ రెడ్డి నామధేయస్య సాయి ప్రణీత నామధేయస్య వారి సహ కుటుంబస్య శివాశివతః.
హరివిలాస్ రెడ్డి, ప్రతిభ, సాయి సుధీష్ రెడ్డి, సాయిరాం రెడ్డి, రెడ్డిల గోత్రం. అశ్వత్థ నారాయణ రెడ్డి, వేదకుమారి, రవితేజ రెడ్డి, అనురాధ, ఆదిత్యానంద రెడ్డి, సాయి ప్రణీత.
ఇంకెవరు లేరమ్మా?
ఏం
ఓం నిధనపతయే నమః. ఓం నిధనపతాధికాయ నమః. ఓం మూర్ధాయ మూర్ధలింగాయ నమః. హిరణ్యాయ హిరణ్యలింగాయ నమః. ఓం సూర్యనాయ నమః. సూర్యలింగాయ నమః. దివ్యాయ దివ్యలింగాయ నమః. భవాయ భవలింగాయ నమః. ఓం శిల్పాంచలింగాయ నమః. శివాంచలింగాయ నమః. జలాంజలింగాయ నమః. ఓం ఆత్మానాత్మలింగాయ నమః. పరమాయ పరమలింగాయ నమః. ఓం శ్రీశైలవాసాయ నమః. శ్రీ కైలాసవాసాయ నమః. మాతా శ్రేష్ఠ కామేశ్వర సమేత శ్రీరామలింగేశ్వర స్వామి సిద్ధ్యర్థం ప్రాతకాలం ఆనంద పుష్ప బిల్వ గంగోదక స్నానం కరిష్యే. ఓం నరసింహ మహాదేశామరవల్లభ శివశంకర స్వరూపాత్మానిలకంఠానుపచదే.
స్వయంభుగా వెలిసినారా?
లేదక్క, ప్రతిష్ఠ కాశీ నుంచి తెచ్చింది లింగం.
ప్రతిష్ఠించారు కాశీ
కాసింది ఈ లింగం.
ప్రతిష్ఠ స్వయంభూగా వెలసలేదా?
లేదు, స్వయంభంగా వెలిసినదంటే అక్కమ్మారు.
అక్క దేవతలా?
ఆహా, అక్కమ్మ గారు స్వయంభూ వెలిసినారు.
అక్క దేవతలు ఆడ లేదు, ఇప్పుడు గుడి కడుతున్నారా?
ఇప్పుడు గుడి కట్టారు.
భవానీ.
నేను ఫోన్ నెంబర్ ఇచ్చిపోయినాను స్వామి గారు, నేను చెప్తాను. అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ చంద్రబాబు గారు రావచ్చు కానీ ఓపెనింగ్కి.
ఉహు. ఉహు. చంద్రబాబు.
వాళ్ళకి ఎక్కువ ఏ దేవుని కొలుస్తున్నారు?
ఏ ఈ స్వామి చెప్పిన తర్వాత అక్కడ మెజార్టీతో గెలిచినాడు స్వామి.
ఉహు. ఈ స్వామి చెప్పింటారు.
చెప్పింది ఒక సంవత్సరం కిందటే చెప్పింది సార్, భారీ మెజార్టీతో గెలుస్తారని అట్లా అనేసి ఆ స్వామి
ఉహు. ఉహు. నమ్మకం మీద వస్తాను.
నమ్మకం.
నమ్మకం. ఇట్లా పాదయాత్ర పాయారు కదా, ఇక్కడ కూడా లోకేష్ పాయ పాదయాత్ర
ఆ.
అవునులే.
రాలే ఇక్కడ.
ఉహు.
మళ్ళీ ఒక సభ కూడా పెట్టింది దగ్గరలో, ఇటు రెండు కిలోమీటర్లు పెట్టింది.
ఉహు.
వస్తామంటే స్వామి వద్దు నువ్వు.
ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినాయకినే నమః. ఓం శశిశేఖరాయ నమః. ఓం వామదేవాయ నమః. ఓం విరూపాక్షాయ నమః. ఓం కపర్దినే నమః. ఓం నీలలోహితాయ నమః. ఓం శంకరాయ నమః. ఓం శూలపాణే నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శిఖవిష్టాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం త్రిలోకేశాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం శివప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామాలే నమః. ఓం అంధమానే మమ కుటుంబ మృత్యుంజయాయ నమః. మమ కుటుంబ మృత్యుంజయాయ నమః. మమ కుటుంబ మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం జగద్వ్యాపినే నమః. ఓం జగద్గురువే నమః. ఓం వ్యోమకేశాయ నమః. ఓం మహాసేనజనకాయ నమః. ఓం చారుక్రమాయ నమః. ఓం రుద్రాయ నమః. ఓం భూతపతే నమః.
ఓం భూతపతే ఓం స్థానవే ఓం ఓం దిగంబరాయ ఓం అష్టమూర్తయే నమః.
ఓం స్థానవే నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం దిగంబరాయ నమః. ఓం అష్టమూర్తయే నమః. ఓం సాత్వికాయ నమః.
ఓం అనాకాత్మే విగ్రహాయ ఓం శాశ్వత
ఓం శుద్ధవిక్రమాయ నమః. ఓం శాశ్వతం ఓం హరయే నమః. ఓం భగనేత్రపదే నమః. ఓం ఉదత్తాయ నమః. ఓం సహస్రక్షాయ నమః. ఓం సహస్రపదే నమః.
ఏం నువ్వు చేయలేదంగా?
మంత్రస్యాం నారాయణ శ్రీ అనుష్ఠుతందః శ్రీ మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వత్యోదః శ్రీ జగదంబా సిద్ధ్యర్థం పాఠే వినియోగః. ఓం నాని నామకి తేతాం శ్రీ దేవి భగవతి భవ మహారేశాయ మృత్యుంజయాయ సిద్ధాయ నీలకంఠాయ శంభవే భూతేశాయ సర్వాయ మహాదేవాయ నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఓం శ్రీ నమః. ఓం సర్వాంగేశ్వర రావణ రామ సిద్ధార్థ మంత్రాలయ ఆనందమంగళాశీర్వాదం దర్శయామి. ఓం సర్వమంగళ నారాయణ ఓం కాత్యాయనాయ విద్మహే.
Shambho Shankara, Shambho Shankara.